ఆదివాసుల హక్కులకై పోరాటం చేస్తున్న దీక్షాపరులకు, అట్లాగే ఈరోజు మన ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు శ్రీ కేశవ్ గారికి, అట్లాగే ఈరోజు దీక్షలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. మిత్రులారా, గత 8 రోజుల నుంచి గత వివిధ మండలాల నుంచి ఎవరైతే ఈ దీక్షలో పాల్గొనడానికి వస్తున్నారో, నేడు మనము ఏ పరిస్థితిలో ఉన్నామో మనకు చాలా ఇంతమంది పెద్దలు చెప్పినట్టు మన హక్కులు మనము నెరవేర్చుకోవాలంటే మన చట్టాలు ఉన్నా కానీ వాటిని అమలు చేయకుండా మన మీద ఈ యొక్క అటవీ శాఖ అధికారులు కానివ్వండి, అట్లాగే జిల్లా యంత్రాంగం కానివ్వండి, మనకు ఏమాత్రము సహకరించడం లేదు. సో కావున ఈ హక్కులకై మనము ఖచ్చితంగా ఈ పోరాటాన్ని మరీ ముందుకు సాగిస్తూ ఎక్కడ వరకు అయితే అక్కడ వరకు తీసుకెళ్లాలని మా ఎంఆర్పిఎస్ నాయకులు కానివ్వండి, అట్లాగే ఇతర కుల సంఘాల నాయకులు కానివ్వండి కోరుతున్నాము. మరియు నేండు బచ్విరిగిరే పెద్దల్కు ఇగే మంతెరు, ఆనే మైతా మండల్కునూర్ గిరే వాయివలి రోజుకునే రోజు మీ మండలతల వాసికును కార్యక్రమం విజయవంతం కియన ఇంజరు మీ సమ్దిరును కోర్చే మంత. సో ఖచ్చితంగా ఇతర సంఘాలకునూర్కి మా సహకారం కీంతరు, ఊరగి సహాయ సహకారం అవసరము. సో మరటు బోనే విభేదించవకనే, మరి మాతోడు బచ్చరు మున్నే వాతే గిరే, ఊరుకొని మరటు తోడు ఎచ్చికును కార్యక్రమం మున్నే సాగిస్తాడు ఇంజరు మీ సమ్దిరును కోర్చే మంతన్. ఇది అవకాశం సీత కేశవరావు సాబునకు, ఆనే వేదిక సమ్దిరుకు నా ధన్యవాదాలు. జై గోండ్వానా.
ధన్యవాదాలు. కుమ్రం భీం.